ఇక్కడ బస్తీలలో మనం చూస్తున్నాం, శ్రీశైలన్న దేవుడు, ఈ ఇల్లు వచ్చిందంటే కారణం శ్రీశైలన్న, ఆ ఇల్లు వచ్చిందంటే కారణం శ్రీశైలన్న. ఇక్కడ ఉన్న ప్లాట్లన్నీ పంచింది శ్రీశైలన్న హయాంలోనే జరిగింది. రౌడీ షీటర్ అనే ఎలిగేషన్ రావడానికి మెయిన్ కారణం ఓటమి భయం అంతే, అది తప్ప వేరే వేరే ఉద్దేశమే లేదు. బీఆర్ఎస్ పార్టీకి 60,000కు పైచిలుకు ఇదే వేవ్ కంటిన్యూ అయితే 1,00,000 ఓట్ల మెజార్టీ 100%. 3,80,000 పైచిలుకు ఓట్లు ఉన్నాయి ఈ కాన్స్టిట్యున్సీ మొత్తంలో.
అవును
ఇక్కడ మాత్రం క్లియర్గా చెప్పొచ్చు నవీన్ అన్న గెలుస్తుండు.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు స్టార్ట్ అయినాయి. అంటే బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీ నేనంటే నేనని చెప్పేసి ఓరావర్లు పోటీలో ఉన్నారు. ఏ గలీలో చూసినా మైకులు వేసుకొని జై కాంగ్రెస్, జై బీఆర్ఎస్, జై బీజేపీ ఎవ్వరి డబ్బాలు కొట్టుకుంటారు.
అవును,
ఇక్కడ వాతావరణం ఎలా అనిపిస్తుంది అంటే యువకులు, విద్యావంతులు, ఇక్కడ నలుగురు కాలాల పాటు మీరు చూస్తున్నట్టయితే రాజకీయాలుగా మీరు ఒకవేళ చెప్పాలనుకున్నా కానీ ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయన్న?
బేసిక్గా తెలంగాణలో ఎక్కడ జరిగినా కూడా ఉప ఎన్నికలు జరిగినాయి గతంలో కూడా.
అవును
దీంతో నాలుగో ఉప ఎన్నిక, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా 3 జరిగినాయి, ఇది నాలుగో ఉప ఎన్నిక.
అవును, వెరీ గుడ్.
బేసిక్గా ఎక్కడ జరిగినా కూడా ఒకసారి ప్రత్యర్థులు గెలవచ్చు, ఒకసారి అధికార పార్టీ గెలవచ్చు.
ఎస్,
కాకపోతే ఇక్కడ క్లియర్గా జనాలు కూడా 3,80,000 పైచిలకు ఓట్లు ఉన్నాయి
ఓట్లు మెజార్టీ ఉన్న కాన్సెన్స్.
ఈ కాన్స్టిట్యున్సీ మొత్తంలో.
అవును,
ఇక్కడ మాత్రం క్లియర్గా చెప్పొచ్చు నవీన్ అన్న గెలుస్తుండు. అధికార కాంగ్రెస్ పార్టీ 60,000 పైచిలకు మెజార్టీతో గెలవబోతుంది ఇక్కడ.
అంటే మీరు చెప్తున్న ప్రకారము అసలు గవర్నమెంట్ వచ్చి 18 నెలలు 2 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఏది కూడా చక్కగా సమకూర్చలేదని, జనాలలో ఒక మైనస్ అంటే ఆయన ఏం చేయలేదని చెప్పేసి ఒక అపోహ వచ్చింది. దాన్ని ఎట్లా బిల్డ్ చేయగలుగుతారు మీరు?
బేసిక్గా రేవంత్ రెడ్డి గారు గతంలో బీఆర్ఎస్ పార్టీలో జరిగిన అవకతవకలు, నిధుల బడ్జెట్ ఉన్న బీఆర్ఎస్ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిపోయిండు. నిధులు సరైన టైంకి అందట్లేవు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతానికి. అడాగా రేవంత్ రెడ్డి ఇప్పుడు బేసిక్గా సస్టైనబుల్ డెవలప్మెంట్స్, భవిష్యత్ తరాలకు ఎట్లయితే అభివృద్ధి ఫలాలు అందించాలనే ఉద్దేశంలో పనిచేస్తుండు. పూర్తిగా రాజకీయాల వైపు మరో ఎలక్షన్స్ 1 ఇయర్ ఉన్నప్పుడు, 6 ఇయర్స్ 6 మంత్స్ ఉన్నప్పుడు వస్తాడు కాబట్టి అప్పటి వరకు ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా ఉచిత బస్సు అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, జీరో కరెంట్ బిల్ అయితేనేమి చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. టైం సరిపోదు కాబట్టి చెప్తలేము ఇక్కడ.
అయితే ప్రధానంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అసలు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ కాదు. ఒక రౌడీ షీటర్కి బీఫామ్ ఇచ్చి ప్రజల్లోకి పంపించడం కరెక్ట్ కాదు. naveen yadav అంటే రౌడీ షీటర్ అని, వాళ్ళ ఫ్యామిలీకి ఒక చరిత్ర ఉంది, రౌడీ చరిత్ర ఉందని చెప్పేసి కొన్ని జరుగుతున్నాయి. దాని మీద మీరేమంటారు?
ఒకటట అధికార నవీన్ యాదవ్ని ఎదుర్కోలేక నిరాధారమైన ఆరోపణలు ఇవి కేవలం. ఇక్కడ బస్తీలలో మనం చూస్తున్నాం, శ్రీశైలన్న దేవుడు, ఈ ఇల్లు వచ్చిందంటే కారణం శ్రీశైలన్న, ఆ ఇల్లు వచ్చిందంటే కారణం శ్రీశైలన్న. ఇక్కడ ఉన్న ప్లాట్లన్నీ పంచింది శ్రీశైలన్న హయాంలోనే జరిగింది. ఎప్పటికప్పుడు స్థానికంగా ఉంటూ ప్రజల సమస్య మీద కొట్లాడుతున్న నాయకుడు నవీన్ అన్న. 100% నవీన్ అన్న గెలిపించుకోవాలనే ముఖ్య ఉద్దేశాన్ని జనాలు కూడా పనిచేస్తారు. అట్లయితే భూస్థాయిలో మనం చూసినట్టయితే బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ బూత్ స్థాయిలో పనిచేయడానికి కార్యకర్తలే కరువైపోయిన పరిస్థితి ఉంది.
ఓకే.
అంటే ఈయన మీద ఈ ఎలిగేషన్, రౌడీ షీటర్ అనే ఎలిగేషన్ ఎందుకు వచ్చిందంటారు?
రౌడీ షీటర్ అనే ఎలిగేషన్ రావడానికి మెయిన్ కారణం ఓటమి భయం అంతే. అది తప్ప వేరే వేరే ఉద్దేశమే లేదు బీఆర్ఎస్ పార్టీకి. 100కు 100% అది ఓటమి భయం మాత్రమే. ఓటమిని ఎట్లా కప్పిపుచ్చుకోవాలో చెప్పలేక ఇది ముంగడేస్తున్న పరిస్థితి.
అంటే naveen yadav నిజంగా జనాల్లో ఎలా ఉండేటోడు? ఆయన దగ్గర నుంచి మీరు ఎప్పుడైనా చూసినా కానీ, అంటే ప్రజల్లో తిరిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా మీరు?
చాలా సందర్భాలు ఉన్నాయి. ఒక విషయానికి వస్తే యువ నాయకుడు, 30 ఏళ్ళకే ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి, 40 ఇయర్స్కి అటు ఇటు ఉంటాడు. ఇంతకంటే ఆయన గురించి చెప్పడానికి ఏం లేదు. మంచి విద్యావేత్త, జనాలకు సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ముంగడికి వస్తుండు. అదే స్థాయిలో ఇది ఒక్కసారి అవకాశం ఇచ్చినట్టయితే పీజేఆర్ అంతటి స్థాయిలో ఇక్కడ పాతుకుపోగల వ్యక్తి అంతే.
అంటే ఎవరైనా సంబోధించుకోగలుగుతారా? పీజేఆర్ తర్వాత నవీన్ యాదవ్కే ఈ కెపాబిలిటీ ఉంది, పీజేఆర్ తర్వాత naveen yadav అయితేనే ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి సరైన లీడర్ అని చెప్పేసి ఎవరైనా మాట్లాడిన సందర్భాలు ఇటున్నాయా?
100% జనాలు కూడా అదే ఆలోచిస్తారు. మనకు పీజేఆర్ లాంటి నాయకుడు కావాలి అనుకుంటుర్రు. అది ఖచ్చితంగా నవీన్ అన్నతోటి సాధ్యం. మేమే ముందుకొచ్చి నవీన్ అన్నను గెలిపించుకొని పీజేఆర్ స్థానాన్ని భర్తీ చేయాలనుకుంటున్నామని జనాలే చెప్తున్నారు ఇక్కడ.
ఎంత మెజార్టీలో గెలవబోతారు ఒకవేళ naveen yadav గారు గెలిస్తే?
ఇప్పటి వరకు మాకున్న సమాచారం ప్రకారం 60,000కు పైచిలుకుతో ఇదే వేవ్ కంటిన్యూ అయితే 1,00,000 ఓట్ల మెజార్టీ 100%.
ఓకే. అంటే రేవంత్ రెడ్డి గారు ఏమన్నా, అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు తీసుకోగలిగిన నిర్ణయాలు ఏమైనా ఉన్నాయా మీకు తెలిసినంత వరకు?
మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి.
అంటే పిల్లల ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధులలో ఏమన్నా లోటుపాట్లు జరుగుతున్నాయని మీకు అనిపిస్తున్నదా?
ఎక్కడ ఏం లేదన్నా, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు సస్టైనబుల్ డెవలప్మెంట్ పనుల మీద దృష్టి పెట్టిండు. తెలంగాణను బంగారు తెలంగాణ దిశగా అడుగులేస్తుంది.
అయితే కొంతమంది మహిళల అపోహ ఏంటంటే ఆ ఫ్రీ బస్ అని పెట్టిండు కానీ ఆ ఫ్రీ బస్ ఎవరికి ఉపయోగం లేదు, ఆ ఫ్రీ బస్ వచ్చిన తర్వాత బస్సులో ఒత్తిడిలు కొట్లాటలు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పేసి కొంతమంది మహిళలు మాట్లాడుతున్నారు దాని మీద.
అవునన్నా, ఇగో మనం కరెక్ట్ పందాల వాడుకుంటే మంచిగా వినియోగించుకోవచ్చు. ఏదైనా పథకాలు ప్రతి గవర్నమెంట్ ఇస్తూ ఉంటాయి. సరైన పద్ధతిలో వాడుకోవడం వాడుకోకపోవడం అనేది మన దృష్టిలో ఉంటాయి. కాబట్టి దీన్ని అందరినీ వాళ్ళ స్థాయిలో ఆలోచించుకొని దాన్ని ఎట్లా వినియోగం చేసుకోవాలో ఆలోచిస్తే బాగుంటుంది అంతే.